Welcome to mahanewz. నేను Mahalaxmi. తన రాజకీయ జీవితంలో కక్ష సాధింపు చర్యలే లేవంటారు ఏపీ cm chandrababunaidu. మరోపక్క ఆయన తనయుడు తన చేతిలో redbook అస్త్రం ఉందంటున్నారు. మరి నెక్స్ట్ అరెస్టులు ఎవరివి? ఆ వివరాలు చూద్దాం రండి. తన రాజకీయ జీవితంలో కక్ష సాధింపు అనే పదానికి అవకాశమే లేదని సన్నాయి నొక్కులు నొక్కుతుంటారు ఏపీ cm chandrababunaidu. మరోవైపు ఆయన కుమారుడు మంత్రి naralokesh మాత్రం రెడ్ బుక్లో ఉన్న వారిని ఏ ఒక్కరిని వదిలిపెట్టేదే లేదని, రెడ్ బుక్లో తర్వాతి అధ్యాయాలు త్వరలోనే కార్యరూపంలో కనిపిస్తాయి అంటుంటారు. మొత్తానికి తండ్రి కొడుకులు ఇలాంటి పరస్పర విరుద్ధమైన మాటలతో అందరినీ కన్ఫ్యూజ్ చేస్తూ తాము అనుకున్న వారందరినీ ఒక్కొక్కరుగా టార్గెట్ చేసి జైళ్లకు పంపుతున్నారు. వివిధ వర్గాల నుంచి త్వరలో మరిన్ని అరెస్టులు కూడా ఉంటాయని వార్తలు వినిపిస్తున్నాయి. శాసనసభలో జరుగుతున్న చర్చలను జాగ్రత్తగా గమనిస్తే అరెస్టులకు స్కెచ్ సిద్ధమైనట్లు కూడా అనుమానం వస్తుంది. త్వరలోనే ఆంధ్ర యూనివర్సిటీ మాజీ వీసీ prasadreddy అరెస్ట్ అవుతారని భావిస్తున్నారు. జగన్ హయాంలో prasadreddy ఏయూ వీసీగా పనిచేశారు. జగన్కు ఎంతో దగ్గర వ్యక్తిగా ఉన్న prasadreddy అక్కడ అనేక విమర్శలను మూటగట్టుకున్నారు. అప్పట్లో తెలుగుదేశం, జనసేనకు చెందిన వారు prasadreddy మీద తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డప్పటికీ ఆయన ఖాతరు చేయలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రసాద్ రెడ్డిని టార్గెట్ చేసినట్లు కనిపిస్తోంది. శాసనసభలో prasadreddy అక్రమాలపై చర్యలు తీసుకోవాలంటూ టీడీపీ ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాస్, వెలగపూడి రామకృష్ణబాబు, గణబాబు, జనసేన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ డిమాండ్ చేశారు. వారికి జవాబుగా గతంలో జరిగిన అక్రమాలపై ఇన్ఛార్జ్ వీసీ ఇప్పటికే విచారణకు ఆదేశించినట్లు తెలిపారు. నివేదిక రాగానే కఠిన చర్యలు తీసుకుంటామని లోకేష్ ప్రకటించారు. నివేదిక రాకముందే కఠిన చర్యల గురించి naralokesh చెప్పడం గమనిస్తే విజిలెన్స్ విచారణ అనేది నామకే వాస్తే అని, తాము అనుకున్నట్లుగా శిక్షించడానికి ప్రసాద్ రెడ్డిని టార్గెట్ చేయడానికి విజిలెన్స్ విచారణను ఒక పావులా వాడుతున్నారని ప్రజలకు కూడా అనుమానం వస్తోంది. ఎమ్మెల్యే వెలగపూడి తన మాటల్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటై 9 నెలలు గడుస్తున్నప్పటికీ ఇంకా ఉపేక్షించడం తగదని చెప్పడం గమనిస్తే తక్షణం శిక్షించేయాలని, తప్పొప్పులు తర్వాత విచారించుకోవచ్చని వారంతా ఆరాటపడుతున్నట్లు కనిపిస్తోంది. మాజీ వీసీ prasadreddy కూడా లోకేష్ రెడ్ బుక్లో భాగమై ప్రభుత్వానికి టార్గెట్ అయ్యారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మాజీ మంత్రులు కొడాలి నాని, కాకాని గోవర్ధన్ రెడ్డి తదితరులు టార్గెట్ లిస్టులో ఉన్నారని, సమయానుకూలంగా ఒక్కొక్కరిని పలు కేసుల్లో ఇరికించి జైళ్లకు పంపే ఛాన్స్ కూడా ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వారి పరిస్థితి చూస్తే మరిన్ని అరెస్టులు తప్పవనిపిస్తోంది. మరి రానున్న రోజుల్లో ఎవరెవరు అరెస్ట్ అవుతారో చూడాలి మరి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.